అమరావతి ప్రాంత వాసులకు అలాగే గుంటూరు, తెనాలి, విజయవాడ ప్రాంత వాసులకు కూడా ఇదొక శుభవార్త. మరొక ఆ, అమరావతి ప్రాంతంలో మరొక ప్రధాన రహదారి అయితే రాబోతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నాయి ప్రభుత్వాలు. ఎందుకు అంటే అమరావతిలోకి వెళ్ళడానికి కొన్ని సీడ్ యాక్సిస్ రోడ్లు, రింక్ లింక్ రోడ్లతో పాటు ప్రధాన రహదారి అనేది అయితే చాలా కీలకం. ఈ అంతర్గత రోడ్లు ఏవైతే ఉంటాయో అవి ఎంత బాగా నిర్మించినా సరే ఉపయోగం ఉండదు అని భావించిన ప్రభుత్వం సీడ్ యాక్సెస్ రోడ్డుకి సమాంతరంగా రాజధానికి రెండు వైపులా ఉన్న రెండు ప్రధాన జాతీయ రహదారులతో అనుసంధానించే ఇతర ప్రాజెక్టులకి ఇప్పుడు ప్రాధాన్యత ఇస్తుంది. ప్రధానంగా విజయవాడ వెస్ట్ బైపాస్ నిర్మాణం పూర్తి చేయడం ద్వారా రాజధాని అమరావతి మీదుగా ఓ ప్రధాన రహదారి అయితే అందుబాటులోకి వచ్చినట్లు అవుతుంది. ఇప్పటికే గుంటూరు జిల్లా కాజా నుంచి విజయవాడ శివార్లో గొల్లపూడి వరకు ఈ రహదారిని ఇప్పటికే పూర్తి చేశారు. కృష్ణానదిపై దాదాపు మూడు కిలోమీటర్ల బ్రిడ్జిని కూడా నిర్మించారు. ఇదే సమయంలో భవిష్యత్తులో ఈ రహదారిపై ఒత్తిడి పెరిగి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా కృష్ణానదిపై మరొక ఐకానిక్ వంతెన నిర్మాణానికి కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికీ ఈ వంతెన డిజైన్ కూడా పబ్లిక్ డొమైన్లో ఆల్రెడీ అందుబాటులో ఉంచారు. ప్రజల ఓటింగ్ ద్వారా ఎంపిక చేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈ అంతర్గత అమరావతిలో ఈ అంతర్గత రహదారులను అనుసంధానించడంతో పాటు చెన్నై హౌరా జాతీయ రహదారిని అనుసంధానించే మరో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కి కేంద్రం తాజాగా నిధులు విడుదల చేసింది. మంగళగిరి అలాగే కృష్ణా కెనాల్ రైల్వే స్టేషన్ల మధ్య అమరావతిలో ఈ పదమూడవ ఎక్స్టెన్షన్ రోడ్డు నూట పన్నెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఆరు లైన్ల రోడ్డు ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి రైల్వే శాఖ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసింది. ఈ వంతెన నిర్మాణానికి పూర్తయ్యే వ్యయానికి దక్షిణ మధ్య రైల్వే ఈ ఖర్చంతా భరించబోతోంది. ఎన్హెచ్ సిక్స్టీన్ రాజధాని అమరావతితో కలిపే ఈ రోడ్డు ఈ థర్టీన్ ఈ రహదారి మధ్యలో చెన్నై హౌరా రైల్వే ట్రాక్ కూడా ఉంది. విజయవాడ జంక్షన్ మీదుగా వెళ్లే ఈ ప్రధాన రైల్వే లైన్ నిత్యం రద్దీగా ఉంటుంది. మొదట్లో దీనిపై నాలుగు లైన్ల ఆర్ఓబిని ప్రతిపాదించారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆరు లైన్ల బ్రిడ్జి నిర్మించాలని సూచించింది. భవిష్యత్తులో రాజధానిలో పెరిగే ట్రాఫిక్ను పరిగణలోకి తీసుకుని రైల్వే శాఖ ప్రతిపాదనలను పునఃసమీక్షించాలని కూడా కోరింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు కేంద్ర రైల్వే శాఖ పచ్చజెండా ఊపింది. నాలుగు లైన్లకు బదులుగా ఆరు లైన్ల బ్రిడ్జి నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక సుపరిపాలన అనేది ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఈ పరిపాలన అనుమతులు సాధించడంతో రైల్వే బ్రిడ్జ్ నిర్మాణానికి డిజైన్లు ఎంపిక చేసే పనిని కూడా అధికారులు చేపట్టారు. ఏది ఏమైనా ఈ ప్రాంత వాసులకు మరొక కృష్ణా అంటే విజయవాడ, గుంటూరు ప్రాంత వాసులకు నిజంగా ఇది ఒక అతిపెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి.